బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే 8వ వారం నామినేషన్ ప్రక్రియ ఎంతో హాట్ హాట్గా జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ నామినేషన్ ప్రక్రియ చేయాలనుకున్న వారు అక్కడ ఉన్న సీసకాయలను తీసి వాళ్ళకి కొట్టాల్సి ఉంటుంది. అలానే వాళ్ళని నామినేట్ చేయాల్సి ఉంటుంది కారణం చెప్పి. ఇదే భాగంగానే ఇప్పటికే హౌస్లో అయితే గౌతమ్, యావర్, ప్రియాంక, అమర్దీప్, శివాజీ వీరందరూ అయితే నామినేట్ అవ్వడం ప్రస్తుతం జరుగుతుంది. ఆల్రెడీ నామినేషన్ ప్రొసీజర్ అంతా పూర్తి అయిపోయింది. అయితే ఇక్కడ అమర్దీప్ అయితే శివాజీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఇక్కడ శివాజీ సైతం అమర్ని నామినేట్ చేయడానికి ఒకే ఒక్క కారణం చెప్పారు. నేను అంత కష్టపడి ఆట ఆడితే నువ్వు నీ ఆ కష్టం అంతా నీకు కనిపించలేదు అన్నట్లుగా మాట్లాడావు. అసలు నా కష్టం కనిపించలేదా? అందరికన్నా బెస్ట్గా నేను ఆడలేదని నువ్వు ఎలా అనుకుంటున్నావు? హ్యాండ్ బాగాలేకపోయినా నా 100% ఇచ్చాను అంటూ అమర్కి చెప్పడం జరిగింది. అమర్ కూడా అంతే ఘాటుగా రియాక్ట్ అవుతూ వచ్చేసారు. మీరు వచ్చిన వారం నుండి ప్రశాంత్ గ్రేట్ అంటూ నన్ను ఎప్పుడు తక్కువ చేస్తూ మాట్లాడుతున్నారు. నేను ఎంత కష్టపడి ఆడుతున్నా మీరు నన్ను చులకన చేస్తున్నారు. మరి వాటన్నిటిని ఏమంటారు? అయినా నేను ఎంతో స్పోర్టివ్గా తీసుకున్నాను కదా అని అలా వీరిద్దరి మధ్యన కూడా కాస్త వార్ అయితే జరుగుతుంది. ఇక్కడ మరొకసారి శివాజీ గౌతముల మధ్య కూడా వార్ జరగడం జరుగుతుంది. ఇలా ఒకరినొకరు నామినేట్ చేసుకుంటూ మొత్తానికైతే 8 మంది కంటెస్టెంట్ నామినేట్ అవ్వడం జరుగుతుంది.